మిత్రులారా, సముద్ర ఘోష ఎప్పుడు కూడా ఎందుకో అనిర్వచనీయంగా ఉంటుంది. ఈ అనిర్వచనీయతలోనే ఒక మార్మికత ఏదో కనిపిస్తూ ఉంటుంది. భూమి పుట్టినప్పుడు పుట్టిన ఈ సముద్రం, 460 కోట్ల సంవత్సరాల నాటి ఈ సముద్రం మనిషిని చూస్తూ నువ్వు ఎంత చిన్నవాడివి అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటుంది. చూడండి, యారాడ కొండ ఇది. యారాడ దగ్గర వస్తున్న సముద్రం, దూరంగా యారాడ కొండ కనిపిస్తుంటుంది. యారాడ కొండ చాలా హాయిగా అనిపిస్తుంటుంది. ఇటు పక్క చూస్తే చుట్టూ యారాడ గ్రామం అన్నది ఒక మత్స్యకారుల గ్రామం. చుట్టూరు కొండలు కనిపిస్తాయి. కొండలతోటి సముద్రాన్ని కోట కట్టారా అన్నట్టుగా ఉంటుంది. ఇంకొంచెం దూరం కాకపోతే అటు పక్కన డాల్ఫిన్స్ నోస్ కనపడుతుంది. ఆ డాల్ఫిన్స్ నోస్ మీదనే నేవీ వాళ్ళ గృహాలన్నీ మనకు కనిపిస్తుంటాయి. ఈ యారాడ కొండను చూసే మహాకవి శ్రీశ్రీ గారు కరి కళేబరములా కదలదు కొండ అని చెప్పి చెప్పాడు.